నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు, మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు మృ*తి చెందడంతో నేడు శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన శ్రీకాళహస్తి పట్టణ టీడీపీ అధ్యక్షుడు జి విజయ్ కుమార్, పలువురు తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి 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 నాయుడు గారు నాయుడు గారు అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు గారు అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు గారు అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు గారు. అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు గారు అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు గారు అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు గారు జోహార్ నారా రామ్మూర్తి నాయుడు గారు అమర్ రహే, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు గారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సోదరుడు గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారు నిన్నటి దినం మృతి చెందటం జరిగింది. చాలా బాధాకరం. ఆయన పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటం జరిగింది. అంతకు మునుపు మన తెలుగు గంగ కాంట్రాక్ట్ పనుల ద్వారా ఆయన గతంలో మా ఆఫీస్ దగ్గర కూడా వచ్చి కూర్చొని మా ఫాదర్తో కూడా మంచి సంబంధాలు ఉండేటివి. మరి ఆయన ఈరోజు లేకపోవటం చాలా బాధాకరం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆయన చంద్రగిరికి శాసనసభ్యులుగా ఉండటం జరిగింది. ఆ చంద్రగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలా ఆయన అభివృద్ధి పదంలో నడపటం జరగడం జరిగింది. ప్రతి గ్రామానికి ఆ రోజు అక్కడ మారుమూల గ్రామాలైనటువంటి చాలా గ్రామాలకి రోడ్లు, మంచినీరు, బస్సు సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. మరి ఆయన కుమారులైనటువంటి ఒకరు సినిమా సినిమా ఇండస్ట్రీలో హీరోగా ఉండటం, మరి ఆయన కొంతకాలంగా అనారోగ్యంగా ఉండటం జరిగింది. ఈ నెల పద్నాలుగో తారీఖు ఆయన్ని హాస్పిటల్లో చేరిస్తే నిన్నటి దినం ఆయన మృతి చెందడం జరిగింది. చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ ఆయన ప్రజలతో అనేక సంబంధాలు కలిగిన వ్యక్తి. ప్రతి ఒక్కరితో రాజకీయం అనేది కాకుండా ప్రతి ఒక్కరితో మంచి సంబంధాలు కలిగి మృదు సదా స్వభావాలైనటువంటి వ్యక్తి శ్రీ రామ్మూర్తి నాయుడు గారు. మరి ఆయన ఈరోజు లేకపోవటం చాలా బాధాకరం. మా కాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు శ్రీకాళహస్తి పట్టణ కార్యాలయం నందు ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఈ నియోజకవర్గం నుంచి వచ్చి ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆయన ఏ లోకంలోనా ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబానికి తెలుగు శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తున్నాం. అమర్ రహే రామ్మూర్తి నాయుడు గారు, అమర్ రహే రామ్మూర్తి నాయుడు గారు, అమర్ రహే రామ్మూర్తి.
అమర్ రహే, అమర్ రహే.